Pawan Kalyan glass Chandrababu Naidu cycle tyre గుచ్చుకుని పంచర్ అయినట్లుగా వైసీపీ ప్రభంజనంలో కూటమి కొట్టుకుపోతుందని వైసీపీ ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ అన్నారు. వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి ఏలూరులో జరిగిన సిద్ధం బహిరంగ సభలో పాల్గొన్నారు. తొలుత కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి వారి ఆర్థిక అభివృద్ధికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బాటలు వేశారని తెలిపారు. చేతకాని వాగ్దానాలు చేస్తూ అధికారంలోకి రావాలనుకుంటున్న చంద్రబాబు నాయుడు టీంకు తగిన గుణపాఠం చెప్పాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్న వారందరూ ప్రజల నుంచి వచ్చారని, ప్రజల మధ్య ఉంటారని, వారందరికీ ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. వీరందరి సహకారంతో ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని తనను ఆశీర్వదించి ఎంపీగా గెలిపించాలని కోరారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు భ్రాతవు దూతవు.
క్రమం తప్పకుండా అమ్మ ఒడి పథకం కింద నగదును జమ చేస్తున్న ముఖ్యమంత్రి ఎవరు? చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, కాపు నేస్తం, జగనన్న సురక్ష, ఇలాంటివి ఎన్నో సంక్షేమ పథకాలతో మనకు రక్షణ కల్పిస్తున్న ఎవరు? వచ్చే 5 సంవత్సరాల తర్వాత మన రాష్ట్రంలో చదువుకున్న విద్యార్థులు జాబ్ కోసం వేరే దేశాలు, వేరే రాష్ట్రాలకు బయటికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. మన పిల్లల ఉపాధి కోసం జగనన్న 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్ని మరి జగనన్న పూర్తి చేసే పనిలో ఉన్నారు. వచ్చే 5 ఏళ్లలో వాటి నిర్మాణం పూర్తి చేయడం వల్ల మన యువతకి మన రాష్ట్రంలోనే ఉపాధి దొరుకుతుంది. గ్రీన్ కో లాంటి సంస్థలు, అదానీ డేటా సెంటర్ ఇలాంటి ఎన్నో కంపెనీలు మన రాష్ట్రానికి పెట్టుబడి పెట్టడానికి వస్తున్నారు. ఈ రోజు నేను ఇక్కడ పోటీ చేస్తున్నా అంటే దానికి కారణం జగన్ అన్న. మరి ఒక యువకుడిని కాబట్టి నాకు ఇక్కడ అవకాశం దొరికింది. మరి ఇక్కడ యువతకి నేను ఒక ప్రతినిధిగా ఉంటాను. అలానే ఇక్కడ మన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎంతో మంచి మనసు కలిగిన వాళ్ళు. మన ఆళ్ల నాని గారు కానివ్వండి, మేకా ప్రతాప్ అప్పారావు గారు కానివ్వండి, మన అభయ్ చౌదరి గారు కానివ్వండి, మన తెల్లం రాజ్యలక్ష్మి గారు కానివ్వండి, మన డిఎన్ఆర్ గారు కానివ్వండి, అందరూ కూడా, మన ఖమ్మం విజయరాజ్ గారు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ప్రజల్లోంచి వచ్చిన వ్యక్తులు, ప్రజలతో ఉండే వ్యక్తులు. కాబట్టి మన ఏలూరు పార్లమెంటు భవిష్యత్తు బాగుంటుంది. జగనన్న తోడు మనకుంది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా మీకు తోడుగా ఉంటారు. నేను మీ బిడ్డని కాబట్టి మీ అందరితో ఉంటాను, మీ అందరిలో కలిసి ఉంటాను. ఏలూరు పార్లమెంట్ డెవలప్మెంట్ లో ముందుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఇంకొద్ది సేపట్లో జగనన్న రాబోతున్నారు.